హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు అండ్ మనకి నల్లపాడు రోడ్ లో ఉన్నటువంటి మిర్చి యార్డ్ దగ్గర నల్లకుంట 5th line లో ఎస్ఎస్ఆర్ వారి కలెక్షన్ అండ్ ఉంటుంది. హౌస్ లో అనేది కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ వెల్ నోటెడ్ అడ్రస్ అనమాట. ఈ రోజు ఎస్ఎస్ఆర్ కలెక్షన్ నుంచి మీరైతే మంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ కలెక్షన్ వచ్చేసరికి kids collection, some saris designs కూడా అయితే షేర్ చేస్తున్నాము. అండ్ వీరి దగ్గర నుంచి ఫస్ట్ టాప్స్, సారీస్ మనము ఎక్కువ వీడియోస్ రిలీజ్ చేసాము. అండ్ కిడ్స్ అనేది ఈ మధ్య కాలంలో ఇంట్రడక్షన్ చేసాము. కానీ కిడ్స్ కి మాత్రం ఒక మామూలు అంటే రేంజ్ అయితే రాలేదండి, అంత కనెక్ట్ అయిందనమాట. అండ్ ఈసారి కూడా కిడ్స్ కలెక్షన్ కావాలంటున్నారు, దసరా దగ్గరగా ఉంది కాబట్టి కిడ్స్ కలెక్షన్ లో అండ్ గర్ల్స్ కలెక్షన్, బాయ్స్ కలెక్షన్, ఒకవేళ గర్ల్స్ అయితే ఏ ఏజ్ కి, బాయ్స్ అయితే ఏ ఏజ్ కి ఇస్తున్నాము, అండ్ ప్రైజెస్ ఎంత పడతాయి, డీటెయిల్స్ అన్ని క్లియర్ గా అయితే ఉంటాయండి. అండ్ సింగిల్ కూడా మీరైతే తీసుకోవచ్చు. ఎవరికైనా హౌస్ లో కలెక్షన్ కాబట్టి షాపుల్లో ఉండే అంత లైటింగ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. కాబట్టి మీకు ఎవరికైనా ఏదైనా కలర్ అనేది కొంచెం డౌట్ ఉంటే మీకు వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తారు, గమనించండి. ఫోన్ నెంబర్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ హౌస్ విజిట్ చేసి మీరు చక్కగా తీసుకోవచ్చు. హౌస్ విజిట్ చేయాలి అనుకుంటే మీకు ఏరియా కొత్త కాబట్టి మీరు ఇంటికి రావాలి అనుకుంటే ఒక్కసారి మీరు ఫోన్ కాల్ అనేది చేయండి, అడ్రస్ లొకేషన్ అనేది ఇస్తారనమాట. అండ్ ఆన్లైన్ లో ఎవరైనా సింగిల్ పీస్ కూడా సేమ్ ప్రైస్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ వీరికి సంబంధించిన ఎవ్రీ డీటెయిల్ చెప్పేసాం. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ లో కూడా వెళ్ళిపోదాము. అండ్ ఫస్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి బాయ్స్ కలెక్షన్ అండి. సో ఒక్క లుక్ వేయండి. ఈ స్టైల్ బాబోయ్, మా చిన్నప్పటి నుంచి ఈ స్టైల్ మాత్రం ఇప్పటికీ క్రేజ్ క్రేజ్ క్రేజ్. లోపల మనకి ఇన్నర్ టీ షర్ట్ వస్తుంది, పైన ఇలా మనకి పెడల్స్ తో మనకి అటాచ్, అంటే ఇది మనకి డిటాచబుల్ లేండి. అండ్ ఈ విధంగా లుక్ అయితే సిసినరీ డ్రెస్ అంటారండి. అసలు బాగా సూపర్ సూపర్ అన్నమాట. పాకెట్స్ కానీ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ ఒక చిన్న టాయ్ వస్తుంది. And colour combination super. And మనకి ఇన్నర్ వచ్చేసరికి అన్నిటికీ బ్లాక్ ఏ ఉంటుంది. అండ్ ఇవి మనకి 16, 18 సైజెస్ వస్తాయి. మెటీరియల్ వచ్చేసరికి ఇక్కడ మీరు గమనించాల్సింది ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేది. ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అంతా కూడా హోజరీ మెటీరియల్ అయితే వచ్చిందనమాట. మంచి ఆరెంజ్ కలరు, ఇదిగోండి ఆరెంజ్ లో 2 పీసెస్ ఉన్నాయి. ఎందుకు 2 ఉన్నాయి అనేది నేను చెప్తాను. అండ్ మనకి సెకండ్ వచ్చేసరికి military army green colour, and third one వచ్చేసరికి మంచి పిస్తా గ్రీన్ అనమాట. ఇవి బాయ్స్ వి. అండ్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ చూడండి 1 ఇయర్ బాబు పైన చక్కగా 2 ఇయర్స్ వరకు వేసుకోవచ్చు అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఇంత హెవీ మెటీరియల్ కూడా మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 179 రూపాయలు మాత్రమే. ఇందులో 16 సైజు, 18 సైజు రెండు ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఏం ప్రైస్ ఏనండి, ఇందాక మనం చెప్పాం కదా 179 లో ఫస్ట్ కలెక్షన్ చూసాము. ఇది కూడా బాయ్సే. అయితే మనకు వచ్చేసరికి 179 సేమ్ ప్రైస్ లోనే. ఇవి ఏంటి అనేది మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే ఫస్ట్ కలర్స్ చూడండి. Tomato red, black colour, ash colour and blue colour, green colour అనమాట. సో ఇప్పుడు బాయ్స్ కలెక్షన్ చూసాం, ప్రైస్ విన్నాం. అండ్ ఇవి మనకి 30, 32 సైజెస్ వస్తాయి. అయితే ఎవరికి ఇదిగోండి ఈ సైజు బాబులకి ఆల్మోస్ట్ మనకి 5 to 7 years, 8 years బాబులకి ఈజీగా ఓన్లీ షర్ట్ మాత్రం, షర్ట్ వచ్చేసరికి మీకు 179 రూపాయలు అయితే పడుతుందండి. సో చూసారు కదా, 179 రూపీస్ అయితే పడుతుంది. విత్ మనకి వచ్చరికి ఇలా ఫుల్ హ్యాండ్స్, కింద యాపిల్ కట్టు, మనకి సైడ్ పాకెట్ అయితే వస్తుంది అనమాట.
అండ్ రిమైనింగ్ కలర్స్ ఇదిగోండి, బ్లాక్ కలరు, అలానే మనకి ash colour, blue colour and dark green. And single కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. కలెక్షన్ ఇవి కూడా షర్ట్స్ అండి. అండ్ మనకి వచ్చేసరికి 38 to 40 sizes అనమాట. అండ్ ఇవన్నీ కూడా చెక్స్ ప్యాటర్న్. ఇందాక మనం ప్లెయిన్ చూసాము, కొంచెం చిన్న సైజెస్ చూసాము. ఇవి మనకి చెక్స్ విత్ మనకి వచ్చేసరికి అన్ని కూడా 12+ అనమాట. 10+, 12+ ఎవరైనా వేసుకోవచ్చు అండి. 11, 12, 15 వరకు పడతాయి అనుకుని ఎవరైనా యూజ్ చేయొచ్చు. షర్ట్ మెజర్మెంట్ అయితే ఇది మనకి వచ్చేసరికి మెటీరియల్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చెక్స్ యాపిల్ మనకి కట్ అయితే ఉంటుంది కింద. అండ్ మనకి left side pocket. And price వచ్చేసరికి జస్ట్ ₹199 మాత్రమే అనమాట. అండ్ వీటిలో మనకి రిమైనింగ్ కలర్స్ ఇదిగోండి, మంచి యాష్ కలరు, అలానే మనకి purple colour, dark elephanta grey colour, అలానే మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 6 పీసెస్ అనమాట. జస్ట్ ₹199 మాత్రమే. అండ్ ఇదే ప్రైస్ లో ఇంకొద్ది కలెక్షన్ ఉంది, ఆ డిజైన్స్ కూడా చూద్దాము.
అదే సైజెస్ 38.
సో ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. కొంచెం పేస్టల్ చార్ట్స్ అయితే వస్తాయి అనమాట. సేమ్ మనకి స్టైల్ అండి. ఫుల్ హ్యాండ్స్ అండ్ మనకి buttons, apple cut and left side pocket అనమాట. అండ్ మనకి సైజెస్ కూడా 10+ నుంచి 15 బిలో ఎవరైనా యూజ్ చేయొచ్చు. అండ్ మనకి వీటిలో కలర్స్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సెల్ఫ్ కనకాంబరం షేడ్ అండ్ మనకి Lux green 2 pieces and కనకాంబరం 2 పీసెస్, లెమన్ లో 1 పీస్ అనమాట. ఈ సైజ్ కూడా మనకి అంటే ఈ డిజైన్ కూడా పేస్టల్ కూడా మనకి 199 పడుతుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో మనకి వచ్చేసరికి ఇవి కూడా 20 సైజ్ నుంచి 30 సైజ్ వరకు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనకి మెయిన్ కలర్స్ వచ్చేసరికి డార్క్ ద్రాక్ష కలరు, ఎల్లో కలరు అండ్ నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. అండ్ ఎలా వస్తుంది ఏంటనేది మనమైతే ఒక లుక్ అయితే ఓపెన్ పిక్ ఇస్తాను. ఇది మనకి వచ్చేసరికి ఫుల్ టీ షర్ట్ అయితే వస్తుంది విత్ మనకి హ్యాండ్స్. అండ్ మనకి నెక్ వచ్చేసరికి మంచి రౌండ్ నెక్ అయితే వస్తుంది. కింద కూడా మనకి బాటమ్ పార్ట్ ఇలా మనకి గ్రిప్ అయితే వస్తుంది. మెటీరియల్ అయితే మాత్రం సూపర్ ఉందండి. నెక్స్ట్ ఇది మనకి బాటమ్ ఏమి ఇచ్చారు, ఇది కూడా మనకి 3/4 మనకి జీన్స్ నిక్కర్ లాగా వచ్చింది అనమాట. నైస్ అండి. ఇవి వచ్చేసరికి 20 to 30 sizes, almost మనకి 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ అలా ఈజీగా బాబులకి మీరైతే బేరప్ చేయొచ్చు. అండ్ కలర్స్ కూడా సూపర్ కలర్స్. అన్నిటికీ మీకు బాటమ్ ఇప్పుడు దీనికి చూపించాను కాబట్టి ఈ కలర్స్ కి ఏం వస్తుందని డౌట్ లేదు. ఏ కలర్ కైనా మనకి bottom of the part 3/4 మనకి వచ్చేసరికి జీన్స్ నిక్కర్ అయితే వస్తుంది అనమాట. కలర్స్ అన్ని కూడా బ్యూటిఫుల్ కలర్స్, మెటీరియల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా మీకు ఇది ఒకటి ఉంటే చాలండి, ఆల్ కలర్స్ మనం అయితే బాబుకి బేరప్ చేసేసుకోవచ్చు. అండ్ రియల్లీ నైస్ కలర్స్. అలా ఇలా సెట్ కి 3 కలర్స్ తీసేసుకున్నా కూడా బాబుకి హ్యాపీగా మీరు వేసుకోవచ్చు అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹249 మాత్రమేనండి. అండ్ మనకి సింగిల్ సెట్ ప్రైస్ ₹249 మాత్రమేనండి. నెక్స్ట్ ప్రైస్ ఏంటి, నెక్స్ట్ డిజైన్స్ ఏంటి అనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ ప్రైస్ చూడండి. ఫస్ట్ ఎందుకు ప్రైస్ చెప్తున్నాను నేను చెప్తాను. కేవలం ₹299. ఇప్పుడు మనము ఒక మోడల్ ఓపెన్ చేస్తున్నాం. అది ఎంత క్రేజ్ ఉందో మీ అందరికీ తెలుసు. ఇదిగోండి, డీజే టిల్లు మూవీ అనమాట. అండ్ ఆ మూవీ చూడగానే ఫస్ట్ ఆ పేరు వినగానే మనకు ఒక బాగా గుర్తుకొచ్చే డిజైనర్ డ్రెస్ ఏదైనా ఉంది అంటే బాయ్స్ the ఇదే. సో ఈ పీస్ ఆల్మోస్ట్ మనకి 400 ప్లస్ అయితే ఉంది. కానీ మనం ఇస్తున్న price just 299. And full working, ఇది నేను చెప్పేది ఏం లేదు. మనకి ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్. అండ్ మనకి వచ్చరికి బాటమ్ వచ్చరికి వైట్ ప్యూర్ కాటన్ పటియాలా వస్తుంది అనమాట.
అండ్ ఈ పీసు అండ్ మనకి వచ్చరికి ఇవి 20 సైజ్ నుంచి 30 సైజ్ వరకు ఉన్నాయి. ఏమేమి కలర్స్ ఉన్నాయనేది చూడండి. ఎల్లో, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే బ్లాక్, అలానే నావీ బ్లూ కలర్. ఇది వచ్చరికి మనకి పీకాక్ గ్రీన్ అనమాట. అన్నిటికీ బాటమ్స్ స్పెషల్ ఏం లేదండి, అన్నిటికీ వైటే వస్తుంది. ఎవరికి ఏ కలర్ కావాలనేది సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ కూడా 20 to 30 sizes. Almost మనకి వచ్చేసరికి 3+ నుంచి 5, 6, 5 వరకు అయితే ఈజీగా వేయచ్చు. ఆ లోపు బాబులకి మీరు ఏంటి 3.5 బాబా, 4 ఇయర్స్ బాబా అలా చూసుకొని మీరు ప్రకారం కొనుక్కోండి. జస్ట్ 299 అయితే పడుతుంది. డిజెటిల్లులోనే మనకి వచ్చరికి ఇంకొంచెం పెద్ద సైజ్ ఉంది, అది కూడా చూద్దాము. కలెక్షన్ చెప్పాను కదండి, డిజెటిల్లులో మనకి కొంచెం బిగ్ సైజెస్ కూడా ఇస్తామని. And one of the size నేను ఓపెన్ చేస్తాను చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో. మెటీరియల్ మాత్రం సూపర్ ఉందండి. అండ్ ఇది మనకి సీక్వెన్స్ వర్క్ కూడా చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్ గా అండి. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి 10+ ఈజీగా ఎవరైనా వేసుకోవచ్చు. And 9, 10+ and 11, 12 years బాబు వరకు, ఎందుకంటే 12 ఇయర్స్ ఆల్మోస్ట్ ఈ ఏజ్ పాపలు ఎవరైనా వేసుకోవచ్చు, బాబులు ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ మనకి బాటమ్ ఇందులో కొంచెం మనకి డిఫరెంట్ గా వచ్చింది. ఇదిగోండి, అది కూడా చూడండి, కవర్ ప్యాకింగ్ విత్ మనకి bottom of the part. Really nice అండి. అండ్ వీటిలో రిమైనింగ్ కలర్స్ ఏమేమి ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాము. And bottle green colour and one more beautiful maroon red, అలానే navy blue and black colour కూడా అవైలబిలిటీలో ఉంది. అలానే హెన్నా కలర్, అలానే మనకి పర్పుల్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్. అలా ఫెస్టివల్స్ టైం కి అసలు ఇది వేసేసుకుంటే మనకి చాలా లో ప్రైస్ లో అయిపోయినట్టు అవుతుంది అనమాట. కానీ షర్వానీస్ కి మనకి కోట్ ఏదైనా మోడల్స్ కూడా ఇవి మనకి ధీటుగా ఉంటాయి. మంచి పండగ కలెక్షన్, ఫెస్టివల్ మోడ్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. జస్ట్ పెద్ద సైజ్ వచ్చేసరికి మనకి కేవలం 399 రూపాయలు మాత్రమే. కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి బాబుల కలెక్షన్ అండి. సూపర్ గా ఉంది. ఏంటనేది ఓపెన్ పిక్ ఇస్తాను చూడండి. ఎంత హై క్వాలిటీ ఉందంటే లోపల ఇన్నర్ మనకి ఇలా ఒక టీ షర్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి వచ్చేసరికి హ్యాండ్స్ ఉండవు, ఎందుకంటే పైన మనకి కోట్ అనేది ఇలా హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి ఇదంతా కూడా మనకి లైక్రా మెటీరియల్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి. అన్నిటికీ కూడా మనకి ఇన్నర్ వచ్చేసరికి పైన టాప్ అంటే టాప్ లోపల టీ షర్ట్ బ్లూ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి బ్లాక్ ఉంటుంది అనమాట.
Navy blue.
So blue colour అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పాకెట్స్, ఇదిగోండి 2 పాకెట్స్ విత్ మనకి వచ్చేసరికి ఇది అంతా కూడా ఎలాస్టిక్ గ్రిప్ అయితే ఇచ్చేసారు. అండ్ ఆరెంజ్ కలర్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పిస్తా green shade and next one వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి సైజెస్ వచ్చేసరికి అంటే 20 నుంచి 40 సైజెస్ వరకు అయితే వస్తాయి అనమాట.
30 to 34.
30 to 34 అండి. ఇవి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఏ ఏజ్ బాబుల కంటే 6+ నుంచి 8 అలా అయితే ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. అండ్ మనకి yellow, green and orange colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆరెంజ్ రెండు ఉన్నాయి, అలానే మనకి గ్రీన్ రెండు ఉన్నాయి, ఎల్లో రెండు ఉన్నాయి. కంప్లీట్ షోరూమ్ టేస్ట్ అండి. అండ్ మనకి వచ్చేసరికి కోట్ అండ్ మనకి ఇన్నర్ షర్ట్ వచ్చేసరికి రిమూవబుల్ అనమాట. మనము ఇన్నర్ షర్ట్ ని విడిగా వేసుకోవచ్చు, ఈ కోటును మళ్ళీ వేరే దాని మీద కూడా బేరప్ చేసుకోవచ్చు. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 449 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ అండి, 26, 28, 30 అండ్ ఈ 3 సైజెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఏంటి ఈ ప్యాటర్న్ అనేది ఒకసారి చూద్దాము. ఫస్ట్ మనకి బాటమ్ వచ్చేసరికి ఫుల్ లెంత్ ప్యాంట్ అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఫుల్ లెంత్ ప్యాంట్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా ఇది జగ్గి స్టైల్ అయితే వచ్చిందండి. సో చూస్తారు కదా, ఇది మనకి మల్టీ షేడెడ్ అయితే బోత్ సైడ్స్, వన్ సైడ్ మనకి ఇలా పాకెట్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లోపల షర్ట్ ఏంటి, ఈ షర్ట్ వచ్చేసరికి ఇన్నర్ మనకి షర్ట్ వస్తుందండి, మీకు రిమూవబుల్ అనమాట. పైన ఇలా మనకి బటన్స్ ఇచ్చారు. ఈ షర్ట్ ని విడిగా వేసుకోవచ్చు. పైన ఇది మనకి కోట్ అనమాట. ఈ రెడ్ కలర్ అనేది ఇదిగోండి, మనకి ఇదంతా కూడా అటాచబుల్ ఏం కాదు, రిమూవబుల్ అనమాట. షర్ట్ ని విడిగా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా వేసి, లేదంటే బటన్స్ తీసేసినా అదొక స్టైల్ లాగా కూడా కనబడుతుంది అనమాట. అండ్ మనకి వీటిలో రిమైనింగ్ కలర్స్ వచ్చేసరికి ఏంటంటే బ్లూ ఉంది, అలానే మనకి బ్రౌన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి 5-6 ఇయర్స్ బాబులకి, 4, 5, 6 ఇయర్స్ బాబులకి సరిపోయింది. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 325 రూపాయలు మాత్రమే. సో ఇప్పటి వరకు బ్యూటిఫుల్ బాయ్స్ కలెక్షన్ అయితే వాచ్ చేసామండి. అండ్ అన్ని కూడా అంటే డిజర్ట్లు కావచ్చు, కోటు మోడల్స్ కావచ్చు, సిసింద్రీ టైప్ కావచ్చు, అండ్ లైక్రా కోటు మోడల్స్ కానీ, బ్లేజర్స్ కానీ, విడిగా షర్ట్స్ కానీ, సూపర్ సూపర్ కలెక్షన్ అండి. అండ్ అంటే మీరు ఏ డిజైన్ మీరు చూసుకున్నా కూడా అన్ని కూడా హెవీ క్వాలిటీ అయితే ఇచ్చామన్నమాట. అండ్ మీకు వచ్చరికి 3/4 జీన్స్ నిక్కర్ విత్ షర్ట్స్ కూడా చాలా చాలా హెవీ క్వాలిటీ ఉన్నాయి. విత్ మనకి వచ్చరికి ప్రైస్ చాలా రీజనబుల్ గా అయితే పెట్టేశారు. అండ్ సింగిల్ తీసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారండి. అయితే ఇప్పటి వరకు మనము బాబులు చూసాం కాబట్టి ఇప్పటి నుంచి మనము పాపల కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ పాపల కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది. అండ్ మంచి మనకి వచ్చేసరికి ఇది చెప్పాలంటే డార్క్ కనకాంబరం షేడ్. అండ్ మనకి ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది బుడ్డి పాపకి. విత్ మనకి కిందంతా చూడండి ఎంత కుచ్చి ఇచ్చారో, రియల్లీ రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేసరికి పింక్ అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి one more beautiful orange colour కూడా అవైలబిలిటీలో ఉంది. బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది. ఇంకా గర్ల్స్ అనగానే ఎక్కడ లేని మనకి అంటే ఇలా యాక్సెసరీస్, ఇలాంటి పర్ల్స్ అండ్ కింద ఇలా కుచ్చుళ్ళు ఇన్ని ఉంటేనే పాపల ఫ్రాక్స్ కదండి. సో సో నైస్. బఫ్ కూడా సూపర్ గా ఉందన్నమాట. ఇంత హెవీగా ఉండి కేవలం ప్రైస్ మనకి 149 రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు.
అందులోనే ఉన్నాయి ఇంకా.
ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి 1 ఇయర్ ప్లస్ నుంచి 1.5 ఇయర్ వరకు ఈజీగా సరిపోతాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది మనకి లక్షబుట్ట స్టైల్లో జార్జెట్ మీద చాలా బ్యూటిఫుల్ వర్క్ అండి. ఒకసారి అయితే చూద్దాము. అసలు లైట్ వెయిట్ ఉందండి, పాప బేరప్ చేసిన ఫీల్ కూడా ఉండదు అనమాట. ఇలా మనకి ఎక్సెస్ లేయర్ విత్ మనకి వచ్చరికి ఇలా చూడండి రింగ్ వర్క్స్ అన్ని కామన్. ఇది మనకి లక్షబుట్ట స్టైల్లో బ్రాసో వీవింగ్ విత్ మనకి నగిషి ఫినిషింగ్ అయితే వచ్చింది. అసలు లైట్ వెయిట్ అండి, జార్జెట్ ఎప్పుడు లైట్ వెయిట్. విత్ మనకి బాటమ్ అరిపించేశారు, లైక్రా బాటమ్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, లైక్రా బాటమ్ అయితే ఇచ్చారనమాట. ఇవి మనకి 2 ఇయర్స్ పాప నుంచి 2.5 ఇయర్, 1.5 ఇయర్ నుంచి 2.5 ఇయర్ ఎవరికైనా వేయచ్చండి. అండ్ మనకి బాటమ్ కి ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా ఓహో ఇది ఆరెంజ్ బాటమ్ అనమాట. ఎందుకంటే ఆరెంజ్ మనకి టెడ్డీ బేర్ ఫేస్ వచ్చింది. ఇది మనకి పింక్ బాటమ్ అనమాట. మనకి బ్రౌన్ ఇచ్చినా కూడా బాటమ్ ఇక్కడ మనకి ఫేస్ ని బట్టి వేరియేషన్ తెలుస్తుంది. అలానే మనకి వచ్చేసరికి one more lemon yellow colour with మనకి వచ్చేసరికి బాటమ్ ఆఫ్ the part ఉందండి. సో ప్రైస్ వచ్చేసరికి కేవలం 149 రూపీస్ పడుతుంది, 149 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ చూద్దాం, సేమ్ ప్రైస్ లో మనకి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇది కొంచెం మనం వెస్ట్రన్ వేర్ గా చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. హెవీ రయాన్ విత్ మనకి వచ్చేసరికి మెత్తగా ఉందండి. కిందంతా కూడా మనకి ఇలా లేయర్స్ లాగా చాలా బాగుంది. విత్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్. ఇవి అంటే ఏంటంటే ఎన్నిసార్లైనా వీక్ లో ఎన్నిసార్లు వేసుకున్నా పాప కంఫర్టబుల్ గా ఉంటుంది. విత్ ఇందులో మనకి వచ్చేసరికి కలర్స్ ఉన్నాయి. అండ్ మనకి మహారాణి పింక్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీన్ అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹149 మాత్రమే. ఇదే ప్రైస్ కి ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్ చూపించాను, మీరు ఏమైనా తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ప్రైస్ లో మనకి ఒక టూ పీసెస్ ఉన్నాయి, ఇవి కూడా మీకు అయితే షేర్ చేస్తున్నాము. మంచి లెమన్ ఎల్లో కలర్. ఇది మనకి గాగ్రా అయితే వస్తుంది, షరారా అయితే వస్తుందండి యాక్చువల్లీ. ఇదిగోండి. అండ్ ఇవి కూడా మనకి 1.5 ఇయర్ నుంచి 2.5 ఇయర్ వరకు. ఓన్లీ ఈ పీస్ ఒక్కటే, ఇందులో కలర్స్ అయితే లేవు. అండ్ ఇంకో పీస్ కూడా మనకి టీ షర్ట్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఇది బాటమ్ అనమాట. మస్టర్డ్ విత్ మనకి వైన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా సేమ్, ఇది ఒక పీసే. అండ్ ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ ₹149 మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పాపలకు అనమాట. ఇవి సూపర్ ఫ్రాక్స్ అండి, బాగున్నాయి. నెట్టెడ్ టూ లేయర్స్ అయితే వచ్చినాయి. లోపలంతా కూడా బఫ్ చూడండి ఎంత బాగుందో. పాప వేసుకుంటే భలే ఉంటుంది. అలా వేసుకుని నడుస్తున్నా పరిగెత్తుతున్నా ముద్దు ముద్దుగా అయితే ఉంటుందండి. 2 ఇయర్స్ 3 ఇయర్స్ పాపకు బాగా సరిపోతుంది. అండ్ ఇందులో మనకి black and yellow and red colour combination. And one more వచ్చేసరికి పైన మనకి బ్లాక్ అనేది కామన్, కింద చూడండి మనకి Lux green and sky blue colour combination అనమాట. వన్ మోర్ వచ్చేసరికి ఇదిగోండి white and black colour. Overall గా మనం త్రీ కలర్స్ అయితే చూపించాము. అండ్ మీరు ఏ ఫ్రాక్ అయినా తీసుకోండి, ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹169 మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ 2-3 సంవత్సరాల పాపలకండి. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ లో రేయాన్ ఫ్రాక్ వస్తుంది. కిందంతా కూడా ఇలా మనకి లేయర్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా సేమ్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఇది మనకి ఓవరాల్ లుక్. ఇలా ఫ్రాక్ లాగా వాడచ్చు, లేదంటే యాక్చువల్లీ మనకైతే షాప్ వాళ్ళు ఇలా చక్కగా లేదండి, ఇలా మనకి లెగ్గిన్ అయితే ఇచ్చారు. చక్కగా ఇలా అయితే వేయొచ్చు, లేదంటే మీకు 2 in 1 ఒక ఫ్రాక్ లాగా కూడా వాడచ్చు అనమాట. ఇందులో మనకి రెడ్ కలరు, అలానే వన్ మోర్ వచ్చేసరికి navy blue and one more వచ్చేసరికి మనకి ఎల్లో. అండ్ ఇవన్నీ కూడా 2 to 3 years పాపలకి. అండ్ బాటమ్ అన్నిటికీ కూడా మనకి ఇట్లా గోధుమ కలర్ లెగ్గిన్ అయితే వస్తుంది అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ₹179 అయితే పడుతుంది. అండ్ ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి జార్జెట్ వెస్ట్రన్ ఫ్రాక్ అయితే వస్తుందండి. ఇది ఓన్లీ ఫ్రాక్ మాత్రమే. దీనికైతే ఇన్నర్ మనకి ఏం ప్రొవైడ్ అయితే ఉండదు. విత్ మనకి హిప్ బెల్ట్ అనేది ఇలా ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. ఇది లుక్. ఇలా వేసుకొని ఏదైనా స్పెట్స్ క్యాప్ అలా పెడితే పాప భలే ఉంటుందండి చూడటానికి. ఇది మంచి ఫ్లోరల్ జార్జెట్ విత్ క్రష్డ్ అనమాట. ఇందులో మనకి వచ్చేసరికి ఇదిగోండి green and onion pink shade. A colour కా కలర్ థ్రెడ్ అయితే ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి చిలకపచ్చ గ్రీను అండ్ వన్ మోర్ వచ్చేసరికి గ్రే యాష్ అనమాట. సో చూసారు కదా, ఇవన్నీ కూడా 3-4 ఇయర్స్, 2 నుంచి 4 ఇయర్స్ వరకు వస్తాయి అనమాట. జస్ట్ ప్రైస్ ₹179 మాత్రమే. ఇది మనకి మంచి అంటే జార్జెట్ క్రష్ అండ్ మనకి మంచి ఫ్రాక్ అనమాట.
ఇదిగోండి, ఇలా మనకి హ్యాండ్స్ విత్ మనకి వచ్చరికి అంతా కూడా full thread work, Lucknow thread work. ఇది మనకి ఫ్రాక్ మీద కూడా లక్నో థ్రెడ్ వర్క్ వచ్చింది. కిందంతా కూడా అంబరిల్లా, కిందంతా కూడా మనకి గేరా అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. సో చూస్తున్నారు కదా, లోపల కూడా మనకి can can అనేది ప్రొవైడ్ అయితే ఉంది. ఇది వచ్చరికి మనకి 20 to 30 sizes. And next వచ్చేసరికి ఇందులో మనకి పీచ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి పింక్ అవైలబిలిటీలో ఉంది. And remaining lemon yellow piece మనకి 2, అలానే పింక్ కలర్ మనకి 2, అలానే మనకి పీచ్ కలర్ 2 అయితే ఉన్నాయన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 199 రూపాయలు మాత్రమే. సేమ్ ప్రైస్ లో ఇంకా మనకి కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ 3, 4, 5 ఇయర్స్ లోపు అనమాట. అండ్ మనకి 3+ నుంచి 5 బిలో ఎవరికైనా వేయచ్చు. చూడండి, అసలు ఆల్మోస్ట్ అయితే 5 కన్ఫర్మ్, కానీ మేమే కొద్దిగా చెప్తున్నాం అలా. ఇది మంచి ఫ్రాక్ అండ్ మనకి అటాచబుల్ ఇలా కోటు, ఫుల్ వర్క్ విత్ మనకి వచ్చరికి బాటమ్ లెగ్గిన్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఇది మనకి ప్యూర్ మనకి shimmer netted material. And one more ఇందులో వచ్చేసరికి ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి సెల్ఫ్ కలర్ లెగ్గిన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. సో చూడండి, నావీ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఇవి 20 నుంచి 30 కాబట్టి మనకి రెడ్ 2 పీసెస్, అలానే మనకి ఎల్లో 2 పీసెస్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏ కలర్ కి సంబంధించిన లెగ్గిన్ అనేది ఆ కలర్ కి అయితే మనకి ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 199 రూపాయలు మాత్రమే. అండ్ ఇదే ప్రైస్ లో మనకి సమ్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాము. సో బ్యూటిఫుల్ ఫ్రాక్, ఓ ఇది మనకి మంచి కాటన్ ఫ్రాక్ వచ్చిందండి. ఇది కూడా మనకి 3, 4, 5 years easy, 5 years confirm అండి పక్కా 5. ఇది మనకి వచ్చరికి ఇదిగోండి లేయరు అండ్ మనకి ఇదంతా కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్ అండ్ రేయాను. ఇది మనకి సెల్ఫ్ కలర్ లో మనకి లెగ్గిన్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. సో ఈజీగా లెగ్గిన్ ని బట్టే మీకు చెప్పేయచ్చు 5 ఇయర్స్ సరిపోయిద్దని. ఎల్లో చూసారు కదా, అందులోనే ఇందులో వచ్చరికి మనకి బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి సెల్ఫ్ కలర్ లెగ్గిన్ వస్తుంది అనమాట. అండ్ ఇదే 199 లో ఒక ఫ్రాక్ ఉందండి. ఈ ఫ్రాక్ కూడా మీకైతే నేను షేర్ చేస్తున్నాను. మంచి లెమన్ ఎల్లో కలర్, ఇది మనకి షిమ్మర్ సాటిన్ వచ్చి మనకి ఫుల్ వర్క్ అండ్ సూపర్ అంటే సూపర్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అంటే ఈ ఫ్రాక్ కూడా మనకి లెగ్గిన్ అయితే ప్రొవైడ్ ఉందన్నమాట. కేవలం ప్రైస్ 199 రూపాయలు మాత్రమే. Beautiful jeans and green colour combination అండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి సూపర్ సూపర్ ప్రైస్ అన్నమాట. సర్ప్రైజ్ రివీల్ చేస్తాను, కానీ ఈ కలెక్షన్ మాత్రం నేను చెప్పే ప్రైస్ పొరపాటున కూడా రాదండి. నాకు భలే ముద్దు ముద్దుగా బాగా నచ్చింది ఈ కాంబినేషన్. ఎవరైనా 3, 4, 5 ఇయర్స్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇదిగోండి బెల్ట్ కూడా చూడండి ఎంత క్యూట్ గా ఉందో. కింద వచ్చేసరికి మనకి వైట్ లెగ్గిన్ విత్ మనకి లెగ్గిన్ బాటమ్ డిజైన్ కూడా వచ్చిందనమాట. ఈ పీస్ మాత్రం అల్టిమేట్ అండి, చాలా బాగుంది. ఇందులోనే మనకి ఒకసారి చెప్పాను కదా 3, 4, 5 ఇయర్స్ అని. సేమ్ మనకి వచ్చేసరికి కొంచెం పెద్ద పాపకి, ఇంకా కంప్లీట్ పెద్ద పాపకి అనమాట, పెద్ద ఏజ్ వాళ్ళకి 5 ఇయర్స్. అండ్ నెక్స్ట్ ప్రైస్ మాత్రం 249 అండి. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ అనమాట.
అండ్ నిజంగా మిస్ చేసుకోకండి. ఇది ఎవరు ఆర్డర్ పెట్టుకున్నారో కూడా కామెంట్ సెక్షన్ లో అయితే పెట్టండి, ఎందుకంటే నాకు బాగా నచ్చింది కాబట్టి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ 4, 5, 6 ఇయర్స్ పాపలకండి. చాలా బ్యూటిఫుల్ గా డిఫరెంట్ గా ఉంది. ఇది మనకి ఇలా పౌచో స్టైల్ లాగా, ఇది మనకి ఫిష్ కట్ లాగా వచ్చింది అనమాట. కింద లేయర్ ఎల్లో అండ్ మనకి ఇలా ఫిష్ కట్ స్టైల్ వచ్చింది. ఇది మనకి కొంచెం నేను ఇలా నిలబెడతా చూడండి, ఈ ఫినిషింగ్ అనేది కింద మీకు అర్థమవుతుంది. అదే మీకు ఫ్రంట్ బ్యాక్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ లోపల ప్రొవైడ్ అయితే ఉంటాయి. విత్ మనకి ఎల్లో బేస్ కాబట్టి మనకి లెగ్గిన్ ప్రొవైడ్ అయితే ఎల్లో కలర్ లో ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, మనకి మంచి pink colour combination and next వచ్చేసరికి సేమ్ లెగ్గిన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి పింక్ కలర్ లోనే చిన్న సైజు, పెద్ద సైజు 2 పీసెస్ అవైలబిలిటీలో. ఇవన్నీ కూడా మనకి 20 to 30 sizes అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్. ఇవన్నీ కూడా 3, 4, 5, 5, 6 ఇయర్స్ పాపలకు సరిపోద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ లో 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 269 రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్, ఇవి కూడా మనకి వచ్చేసరికి 3+ నుంచి 5 వరకు సరిపోతాయి. మీకు గుర్తుండే ఉండి ఉంటుంది, లాస్ట్ వీడియోలో హ్యాండ్ బ్యాగ్ అప్పటికప్పుడు మళ్ళీ కలెక్షన్ తెప్పించి అమ్మాల్సి వచ్చిందండి. కానీ ఇప్పుడు కూడా కలెక్షన్ మళ్ళీ మనకి ప్రెసెంట్ అయితే ఒక 4-5 కట్టలు అవైలబిలిటీలో ఉన్నాయి. వీళ్ళని తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. అండ్ మంచి రియాన్ విత్ మనకి అంబరిల్లా ఫ్రాక్ అనమాట, బో. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఇలా మనకి థ్రెడ్స్ అన్ని ఉన్నాయి విత్ మనకి ఫ్లోరల్. అండ్ 269 సేమ్ ప్రైస్ ఏనండి. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి. అండ్ మనకి లెమన్ ఎల్లో విత్ మనకి pink colour and one more, ఇవి 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి లెమన్ ఎల్లో విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట. ఇవి కూడా మనకి 2 పీసెస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి రెడ్ కాంబినేషన్ అనమాట. ఏ కలర్ తీసుకున్నా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం 269 రూపాయలు మాత్రమే. 3-4 ఇయర్స్ పాపలకి మనకి వచ్చేసరికి పైజామా కుర్తీ అండి, విత్ మనకి జార్జెట్ అనమాట. అండ్ మంచి ఆరెంజ్ కలర్ మీద మనకి నెమలి పింఛం గ్రీన్ కలర్ కాంబినేషన్ ఫుల్ వరకు నెక్ కి మిడిల్ లో బాటము విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి work, back side ropes and మనకి సైడ్ కట్స్ అండ్ మనకి లోపల వచ్చేసరికి లైనింగ్ అయితే ఇలా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి bottom of the part and bottom కూడా ఇదిగోండి మనకి ప్లాజో. అండ్ మనకి దీనిలో కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ లెమన్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి వైలెట్ పింక్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ కొంచెం పెద్ద పాపలకండి. అండ్ ప్రైజెస్ చూస్తున్నారు కదా, చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే వస్తున్నాయి. అలానే కలెక్షన్ కూడా సూపర్ సూపర్ కలెక్షన్ అండి. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. బాయ్స్ కలెక్షన్ అంతా పెట్టాము. అండ్ ఇప్పుడు పాపల కలెక్షన్ మీకు కన్ఫ్యూజ్ లేకుండా వన్ బై వన్ అయితే మనం షేర్ చేస్తున్నాము. అండ్ మనకి ఫుల్ ఎలిఫెంటా గ్రే కలర్ అనమాట. ఫుల్ ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ విత్ మనకి ఇలా 3/4 hands and hands border కూడా మనకి ఇలా బెల్ స్లీవ్స్ అయితే ప్రొవైడ్ ఉంది. విత్ మనకి ఇదంతా కూడా సాటిన్ క్రష్ అయితే వచ్చిందనమాట. కింద కూడా వైర్ ఫినిషింగ్, అలానే మనకి లోపల వచ్చేసరికి అంతా కూడా లైనింగ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి జిప్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. ఇందులో మనకి కలర్స్ చూడండి.
బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ షేడ్, అలానే వన్ మోర్ వచ్చేసరికి మంచి గంధం ఎల్లో, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సపోటా షేడ్ అనమాట. అసలు సూపర్ అంటే సూపర్ అండి. అండ్ ఇంకో కలర్ కూడా ఉంది, రామా గ్రీన్ కూడా. ఓవరాల్ గా 5 కలర్స్ అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 349 రూపీస్ మాత్రమే అండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి 7, 6 అండ్ 8 ఇయర్స్ పాపల వరకు సరిపోతాయి అనమాట. ఈ ప్రైస్ లోనే మనకి ఇంకా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. గాగ్రా అండ్ చూసారు కదా, ఇది మనకి టాప్ కి ఫుల్ వరకు అండ్ మనకి ఇలా పర్ల్స్ హ్యాండ్స్ వస్తాయండి.
హ్యాండ్స్ రావు మేడం. రావు, హ్యాండ్స్ రావు.
లోపల ప్రొవైడ్ హ్యాండ్స్ లేవు. అండ్ కింద వచ్చేసరికి మనకి లెహంగా చోళీ అనమాట. చూడండి ఎంత బాగుందో, జార్జెట్ క్రష్ అండ్ మనకి ఫుల్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. And navy blue colour and without hands అండి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఇది నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదిగోండి purple wine and next top అనమాట. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది సేమ్ ప్రైస్, అది కూడా చూద్దాము.
ఇది పెద్దోళ్ళు XL.
XL size.
2 piece
So kids size లో మనకి వచ్చేసరికి ఎక్సెల్ అండి, నార్మల్ గానే XL size,
Normal XL size.
పెద్దవాళ్ళు.
L XL పెద్ద వాళ్ళకి 2 పీస్ సెట్ చూపిస్తున్నాము. అండ్ మనకి సేమ్ ప్రైస్ అని ఇందులో పెట్టడం జరుగుతుంది అనమాట. ఇది 2 పీస్ సెట్. ఇదిగోండి మనకి bottom grey colour and one more వచ్చేసరికి ఇందులో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి గ్రీన్ అండి. టాప్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, విత్ మనకి వచ్చేసరికి bottom of the part. And next ఇందులోనే మనకి వచ్చేసరికి వన్ మోర్ కలర్ వైలెట్, ఇదిగోండి bottom of the part. And price వచ్చేసరికి కేవలం కేవలం 349 రూపాయలు మాత్రమే. సాటిన్ క్రష్ నుంచి మధ్యలో లెహంగా చోళి, ఈ 2 పీస్ సెట్ అన్ని కూడా ఒకటే ప్రైస్, కేవలం 349 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ ఇంకా కొంచెం పెద్ద పాపలకండి. ఇవి వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ 12+, 13, 14, 15 అలా ఏజ్ పాపలకి సరిపోయింది. విత్ మనకి వచ్చేసరికి ఫుల్ లాంగ్ ఫ్రాక్ లాగా రేయాన్ లో వచ్చి ఫుల్ వర్క్ వచ్చి సెల్ఫ్ కలర్ లో. ఇదిగోండి లెగ్గిన్ పొడవు కూడా చూసుకోండి ఎంత పెద్ద లెగ్గిన్ వచ్చిందో. సో చూసారు కదా. అండ్ మనకి వచ్చేసరికి రేయాన్ హెవీ వర్క్ అనమాట. అండ్ క్వాలిటీ చాలా బాగుంది. ఇంత పెద్ద సైజు మనం ఇచ్చే ప్రైస్ చాలా బాగుంటుంది. విత్ మనకి బ్యాక్ సైడ్ ఇలా రోప్స్ కూడా అయితే వచ్చేసినాయి అనమాట. నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇందులోనే మనకి మెరూన్ రెడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే మనకి navy blue 2 pieces, maroon 2 pieces అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
Work మారిద్ది.
అండ్ మనకి వచ్చరికి వర్క్ కూడా కొద్దిగా లిటిల్ బిట్, అంటే నెక్ దగ్గర ఉన్న వర్క్ కూడా మనకైతే చేంజ్ అవుతుంది అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇంత హెవీ ప్రైజెస్ కూడా కేవలం SSR వారి స్పెషల్ ప్రైస్ 369 రూపాయలు మాత్రమే. అండి ఒక కలెక్షన్ అనేది 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వైట్ అయితే మనకి అసలు నెమలి పింఛం గ్రీన్, ఇదంతా కూడా సాటిన్ క్రష్ అయితే వచ్చి స్టోన్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి చాలా హెవీ ఫినిషింగ్ అండి. అండ్ కిందంతా కూడా మనకి క్రష్ వస్తుంది. అలానే మనకి బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఫినిషింగ్ క్రష్ అయితే వస్తుంది. ఇందులో మీకు లెగ్గిన్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. వైట్ కలర్ లెగ్గిన్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. విత్ మనకి వచ్చరికి గౌన్ కి ఇదిగోండి మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. అలానే మనకి పీకాక్ గ్రీన్, అలానే మనకి ఇందులోనే కొంచెం పెద్ద సైజు కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 449 సింగిల్ ఫ్రాక్ ప్రైస్ అండి. Single frock price 449. And next వచ్చేసరికి మనకి ఫుల్ క్రేపు, కింద border pattern and full front అయితే వర్క్.
అండ్ మనకి ఇలా ఎలిఫెంట్ బెల్ స్లీవ్స్ అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా రోప్స్ అయితే వస్తాయి అనమాట. హిప్ బెల్ట్ అటాచబుల్ ప్రొవైడ్ అయితే ఉంది. ఇంత లాంగ్ ఫ్రాక్ కూడా మనకి వచ్చరికి కేవలం ₹449 మాత్రమేనండి. ఇవి మనకి వచ్చరికి 12, 13, 14 ఇయర్స్ పాపకైతే బాగా సరిపోతుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఇంకా కలెక్షన్ అనేది వెయిటింగ్ లో ఉంది అండ్ అవి కూడా చూపిస్తాను. మన నెక్స్ట్ కలెక్షన్ డ్రెస్ మెటీరియల్ అండి. XXL వరకు కుట్టించుకోవచ్చు. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ మలై కాటన్ అండి. నార్మల్ కాటన్ కూడా కాదు, ప్యూర్ మలై కాటన్ అనమాట. మెత్తగా స్పాంజ్ లాగా ఉంది మెటీరియల్. విత్ మనకి నెక్ కొంత కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది అనమాట. అలానే మనకి వచ్చేసరికి డబల్ వెడల్పు కూడా చూసుకోండి, ఇంత సైజు కుట్టించుకోవచ్చు అనమాట ఈజీగా. XXL వరకు సరిపోతుంది. ఇది మనకి టాప్ లెంత్ విత్ మనకి బాటమ్ కూడా ఫుల్ మనకి పటియాలా అయితే అవుతుంది. అండ్ ఇది మనకి 4 లేయర్స్. ఇదిగోండి, మనకి ఇది కట్ చేస్తే ఎట్లా అయితే మనకి నడుము దగ్గర ఎలా కట్ చేస్తే అలా 2 లెగ్స్ కి పటియాలా బాటమ్ అంత అవుతుంది అనమాట. విత్ మనకి దుపట్టా కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. విత్ మనకి చాలా డిగ్నిటీగా దుపట్టా డిజైన్ కూడా అయితే చేశారు. ఇదిగోండి, వెరీ నైస్. ఇది మనకి ఫస్ట్ మంచి సీ గ్రీన్ అండి. ఇందులో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. Mustard yellow, maroon and next వచ్చేసరికి అండ్ లైట్ బ్రౌన్ షేడ్ అనమాట. అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి ₹449 పడుతుంది. అండ్ కంప్లీట్ మలై కాటన్ లో హెవీ హెవీ డ్రెస్ మెటీరియల్ share చేస్తున్నాం, గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ కిడ్స్ లో ఎక్సెల్ ఆల్మోస్ట్ 15+ ఏనండి. 15, 16, 17 అలా అనమాట. మంచి కనకాంబరం అండ్ మనకి చందేరి లెనిన్ ఫుల్ వర్క్ అయితే వచ్చింది చూడండి. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి అనమాట. అలానే మనకి వచ్చరికి వర్క్ కూడా ఇలా మనకి బొటిక్ స్టైల్లో ఇచ్చారు. బాటమ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అంబరిల్లా లోపల లైనింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇది మీకు స్టోన్ కూడా చూడండి, హెవీ కాస్ట్లీ స్టోన్ అయితే యూజ్ చేశారనమాట. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. అండ్ నెక్స్ట్ ఏంటనేది చూద్దాము. అండ్ మనకి ఇది కూడా చందేరి కాటన్ లోనే. అండ్ ఈ పీస్ మాత్రం అండ్ ఇందాక చూసిన సేమ్ డిజైన్ అనదర్ కలర్ అనమాట. మంచి రాయల్ బ్లూ కలర్. అండ్ ఎవరికైనా కావాలంటే కనకాంబరం లైట్ కలర్ పేస్టల్ ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే మీరు డార్క్ కలర్ అనేది ఆర్డర్ పెట్టుకోండి. అండ్ హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి. And next one more beautiful వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఇవి కూడా మనకి 12, 13 వాళ్ళకి బాగా సరిపోయింది. విత్ ఇలా 3/4 హ్యాండ్స్ ఫ్రాక్ అయితే చాలా బాగుందండి. ఫుల్లీ క్రష్డ్ అండ్ మనకి సాటిన్ విత్ మనకి సిల్వర్ లైన్స్ అనమాట. కిందంతా కూడా మీకు ఫ్రాక్ స్టైల్లో చాలా హెవీగా అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి ఈ ఫ్రాక్, చాలా బాగుంది. యాక్చువల్లీ 2 పీసెస్ ఉంటే తీసుకుందామా అన్నట్టుగా అయితే ఉందన్నమాట. అండ్ ఇందులోనే మనకి మెరూన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అసలు వెరీ నైస్ అండి. అండ్ హిప్ బెల్ట్ కూడా ఇలా అటాచబుల్ అయితే వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మీకు వర్క్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనకి వచ్చరికి వైట్ కూడా అవైలబిలిటీలో ఉంది. చిన్న చిన్న ఫ్లోరల్ అనమాట, ఫ్లవర్స్ ఫుల్ క్రష్ విత్ మనకి కిందంతా కూడా ఫ్రాక్ స్టైల్లో ఫ్రిల్స్ అనేది సూపర్ గా అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకి princess cut and left side కూడా ఇలా మనకి పౌచెస్ అయితే ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా సూపర్ అండి, very nice. And next one more beautiful మనకి డార్క్ నావీ బ్లూ కలర్ అండి, black with మనకి నావీ బ్లూ 2 అవైలబిలిటీలోనే.
Black black
ఫస్ట్ అయితే బ్లాక్ వాచ్ చేయండి, వెరీ నైస్. ఇవన్నీ కూడా georgette and floor length and beautiful అనమాట. నెక్ గానీ హ్యాండ్స్ గానీ అయితే ఒక్క లుక్ అయితే వేసేయండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి navy blue, super super super. And price వచ్చేసరికి కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే. ఏది తీసుకున్నా కూడా కేవలం 499 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ డార్క్ మనకి గువా గ్రీన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా full work with lining with మనకి వచ్చేసరికి చందేరి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సైడ్ కట్స్ విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్ బ్యూటిఫుల్ అనమాట. లైనింగ్ కూడా ఒకసారి చూపించి అందులో నేను
inner lining
bottom with bottom లోపల కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది. బాటమ్ కి కూడా లైనింగ్ ఉందండి. ఇదిగోండి వెస్ట్ పార్ట్ దగ్గర చూపిస్తాను, with ఎలాస్టెడ్ అనమాట.
done. Okay
సో నెక్స్ట్ దుపట్టా ఒకటి ఓపెన్ పిక్ ఇస్తాను, రిమైనింగ్ కలర్స్ అనేది చూపిస్తాను. పట్టు రోలింగ్ జార్జెట్ దుపట్టా అంతా కూడా మనకి వచ్చేసరికి జెరీ వీవింగ్ అయితే వచ్చింది.
ఓకే, దీంట్లో కలర్స్.
సో ఇందులో కలర్స్ చాలా బాగుంది. ఇది మనకి ఎక్సెల్ లో కూడా మీకు చెప్పాలి అంటే ఇంకా కొద్దిగా పెద్ద సైజే వచ్చింది అనమాట. కనకాంబరం షేడు అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి lemon yellow and next one more వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్. అండ్ కేవలం కేవలం ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. అండ్ మిస్ చేసుకోవద్దండి, ఎక్సెల్ ప్లస్ వరకు సరిపోయింది అనమాట. కేవలం 499 రూపాయలు మాత్రమే.